Telangana రాష్ట్రమేమ Congress party, BRS party, BJP party ఎన్నికల మేనిఫెస్టో काई काई देमेली छ को देखा। आजेन आपण जो कांग्रेस पार्टी एर्पडिमेली जको तेलंगाना राष्ट्रमेमा Chevella ST डिक्लेरेशनेमा काई काई दिनी छ को आजेन तमेन म केन समलाउचु। पछ वो चेवेल्ला डिक्लेरेशनेमा कतरा वरकु आपणेन पथकालु केमेली छ, वो पथकालु कतरा वरकु अमल एमेली छ को आजेन तमेन म केन समलाउचु। Chevella SC ST declaration, SC reservation పెంపు, ఎస్సీ వర్గీకరణ కచ. జనాభా దామాషా ప్రకారం ఎస్సీ రిజర్వేషన్ 15కు 18కి పెంపు, ఎస్సీ రిజర్వేషన్ जो ఎస్సీ वाळेर छ। अब అంబేద్కర్ అభయహస్తం ఈ పథకం కింద ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు 12 లక్షల ఆర్థిక సాయం అందజేత. వచ్చే 5 ఏళ్లలో ప్రతి బడ్జెట్లో సరిపడా నిధులు కేటాయించి పూర్తి స్థాయిలో అమలు కచ. तम देखो, అంబేద్కర్ అభయహస్తం 12 లక్షలు ఎస్సీ ఎస్టీ కుటుంబాలేన, 12 లక్షలు ఎస్సీ ఎస్టీ కుటుంబాలేన ఈ ప్రతి సంవత్సరం వచ్చే 5 ఏళ్లలో ప్రతి బడ్జెట్లో సరిపడా నిధులు కేటాయించి పూర్తి స్థాయిలో అమలు కచ. 12 లక్షలు కసన్ కనుకతో जो ఎస్సీ వాళేన్ దళిత బంధు छ जो, ఎస్సీ వాళేన్ దళిత బంధు छ जो, आपणेन గిరిజన బంధు, आपणेन గిరిజన బంధు, కేసీఆర్ గిరిజన బంధు दुचु कन कोजु ओर प्लेसेमा तमेन 12 లక్షల ఆర్థిక సాయం कराचा कन ई ప్రభుత్వం की Chevella ST డిక్లరేషనేमा। पछ 12 లక్షలు గిరిజన బంధు క సరే అజ్జ పథకం को काई भी करच को 12 లక్షలు आरी छ का आपणेन? कतरा वरकु आरी छ? नी आरी तो రాష్ట్ర ప్రభుత్వం कन्ना दच्च? तम ఆలోచన करनु भिया। हनु ప్రత్యేక రిజర్వేషన్లు కచ. ప్రభుత్వ ప్రొక్యూర్మెంట్ మరియు అన్ని కాంట్రాక్టులలో ఎస్సీలకు 18, ఎస్టీలకు 12 రిజర్వేషన్. ప్రైవేటు విద్యా సంస్థలో ప్రభుత్వ ప్రోత్సాహకాలు పొందే ప్రైవేట్ కంపెనీలు రిజర్వేషన్లు. जो आपण तेलंगाणामा 9.91 को कतरा को छ, 10% ती जरा कम छ, 10% ती जरा आपण कम छ। అలాంటిది ఎస్టీ డిక్లరేషనేमा जो सेवालाल banjara भवन ओपन जना केसीआर 10% रिजर्वेशन दुचु कन प्रकटिंचे, 10% रिजर्वेशन दांचा कन प्रकटिंचे। जोकन 10% कोनी, तमेन हम 12% पूछे कोनी। राष्ट्र ప్రభుత్వమేన गोरमाटी वाळ, हमेन 12% గిరిజన వాళ, గిరిజనులు 12% दगन पूछे कोनी। అయినా हम 12% दांचा तमेन, हम ప్రభుత్వం आवतो तमेन हम 12% ప్రతిదీमा केमा అన్ని ప్రభుత్వం అన్ని కాంట్రాక్టర్లు కచ, అన్ని కాంట్రాక్టర్ కచ, ప్రైవేట్ విద్యా సంస్థమా కచ, అన్ ప్రైవేట్ కంపెనీమా, ప్రైవేట్ కంపెనీలు घालतो 12% రిజర్వేషన్ हम గిరిజనులను దాంచా.
आपण 10% पूछे, ऊ तो 12% दुचु कनको। पछ आजेन అన్ని రంగాలేमा 12% రిజర్వేషన్ आपण అమలు वेरीच क, कतरा वरकु अमలు वेरीच देखो तम। आपणेन दादापु 42, 39 డిపార్ట్మెంట్లు, 42 కార్పొరేషన్లేमा कतरा वरकु आपणेन आमेलीच। 39 డిపార్ట్మెంట్, 40 చిల్లర कायंको కార్పొరేషన్లు, 49, 40 చిల్లర కార్పొరేషన్, 42 చిల్లర కార్పొరేషన్లు। जो కార్పొరేషన్ मा एक देख बेल्लయ్య నాయకుని తప్ప, రాములు నాయక్ భియాన ఏక మెంబర్ తప్ప కతరా కార్పొరేషన్ मा आपणेन 12% రిజర్వేషన్ అమలు వేమెలేచ देखो तम। पछे 30 డిపార్ట్మెంట్లేमा కతరా వరకు आपणेन 12% రిజర్వేషన్ అమలు వేమెలేచ देखो तम। पछे ई 12% రిజర్వేషన్ वो कन्ना अमल करचको तम छ जकोन గిరిజన సంఘాలు भी पूछणु तम। ఇందిరమ్మ పక్కా ఇళ్ళు పథకం కచ్చ। రాష్ట్రంలోని ప్రతి ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణంతో 6 లక్షలు అందజేత. 5 ఏళ్లలో అర్హులైన ప్రతి ఎస్సీ, ఎస్టీలకు కుటుంబానికి పథకం వర్తింపు కచ్చ। జోకొన్ देखो तम, ఇందిరమ్మ పక్కా ఇళ్ళు పథకం। ఇందిరమ్మ పక్కా कांयकन మేనిఫెస్టో मा जना के कतो हम जम्मी छेई जना 125 గుంటాలు कतो 125 कतो 1 గుంట, 125 గజాలు कतो 1 గుంట। हम जम्मी केनैते छेई को, कुणैते इल्लु छेई जो बाधा पड़रेचको గిరిజనులు, उंदेन हम 1 गुंटा कतो 125 గజాలు జమ్మి दे, उंदेन సొంతంగా బంధాలను 6 లక్షలు దాంచా, 6 లక్షల రూపాయలు దాంచా। 1 కుంట జమ్మి घर बांधलेन 6 లక్షల రూపాయలు దాంచా। पछ आजेन काई वेरीचको देखो तम, దాదాపు आपणेर గృహలక్ష్మి हेट, గృహలక్ష్మి, సారీ, ఇందిరమ్మ ఇల్లు పథకం हेट 30 లక్షల మంది కేవలం గిరిజనులు అప్లై करमेलेच। उमा 10 లాఖ నుంచి 15 లక్షలు గోర్మాటి రచ। గిరిజనులు కతో सब दूसर दूसर కులాలే వాళ్ళు भी आवच, గోండు, కోయ, వస్తే आवच। जो आपण गोरमाटी वाळ ओमा దాదాపు 15 లక్షల మంది అప్లై करमेलेच। 15 లక్షల మందిన तू పక్కాగా ఇండ్లు 6 లక్షలు దేవణు, 6 లక్షలు దేవణు, అను 1 గుంట కతో 125 గజాలు జమ్మి దేవణు ఉందిన। ई दजु कांग्रेस पार्टी నాయకులు తాండో తాండో ఫరన్ हमेन ఓటు घालो, तमेन घर छेई जन घर दरावाचा कन कुणैते केचको, उंदेन जान पूछणु नी दकेला। अब तम के मेले चको पक्का ఇండ్లు, పక్కా ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి, देख तम క్లియర్గా देखो तम, ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి 6 లక్షల అందజేత, అర్హులైన ప్రతి ఎస్సీ, ఎస్టీ కుటుంబానికి ఈ పథకం వర్తింపు। అర్హులు కతో उंदेन छेई, దాదాపు 30 లక్షల మంది గిరిజనులు కర్రే జమ, 15 లక్షల మంది గోర్మాటి సోమ। ఓ 15 లక్షల మందిన గుర్తింపు, उंदेन छेई जकोन तो काई वो అర్హత పొందమేలే జకోన, उंदेन పక్కాగా तम ఇల్లు ఏర్పాటు కర్ను।
ఖచ్చితంగా కరను. ఆంగతో ప్రభుత్వం డబుల్ బెడ్‌రూమ్ కన్ ऊ ప్రభుత్వం మోసం కిది, ఆజన తమ్ ఇందిరమ్మ ఇండ్లు కన్ తమ్ మోసం కరేర్ छे। హను అసైన్డ్ భూములు పునరుద్ధరణ మానవ హక్కులు. బీఆర్ఎస్ ప్రభుత్వం గుంజుకున్న SC, ST assigned భూములు తిరిగి ఆ పైవన్నీ మీకే అన్ని హక్కులు పునరుద్ధరణ. ప్రజా ప్రయోజనార్థం భూసేకరణ చట్టం 2013 ప్రకారం భూములను సేకరించినప్పుడు అసైన్డ్ భూములకు పట్టా భూములతో సమానంగా పరిహారం. 1971కి 75 ఇందిరమ్మ जना रजना, प्राइम मिनिस्टर का रजना ఇందిరమ్మ, जो గిరిజనులు जो ये सिटी ती दूर रच, ये अडवीमा बंचच, ये अडवीमा जंगलेमा फूल पंడ్లు खान बंचेवाळ छ। इंदेन असाइन्ड भूमुलु लेक्क ल्యాండ్స్ केटाయించి जना, असाइन्ड भूमुलु लेक्क ल्యాండ్స్ केटाయించి जना, वो ल्యాండ్सेन तम एचेर छे, केरिकन लेर छे, तमार जमी केन एचेर छे, तम केरिकन लेर छे। वो आजे लगु हनु चाल रही, आजे लगु हनु चाल रही जकोन वो असाइन्ड भूमुलु कालेन ई ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం रतोई అన్ని భూములు కోసల్ది। ई तमेन करेक्ट भूमि कोनी, ई तम చాలా స్వార్థంగా खारेचो तम, ई तम रास वर्षेती एन तम रास दौर्जन्యంగా खारेचो कन गोरमाटी भूमि कतरको भूमि कोसल देने छ। काल गोजोकोन रीसेंटగా लगचर्ला इश्यू भी ई असाइन्ड भूमुल। आज परिगी दन, परिगी कनकांगो कोंडकल का जो ग्राम छ, एक तांडो। ओत भी आजन दादापु 2000 ఎకరాలు కోసేర్ ప్రయత్నం ప్రైవేట్ కంపెనీలు కర్రీ छ। గుర్రంపోడు భూములు देखो तम। మట్టంపల్లి కన్ छ जकोन గుర్రంపోడు భూములు। असाइन्ड భూములు, आजन तू असाइन्ड భూముల पर केवలం गोरमाटी जमी पर कसन काई करन ई ప్రభుత్వం अत्रा कुट्रा तू तो को काई Chevella S.T Declaration मा, ప్రతి బీఆర్ఎస్ ప్రభుత్వం గుంజుకున్న ఎస్టీ అసైన్డ్ భూములను తిరిగి ఆ పైవన్నీ హక్కులకు పునరుద్ధరణ। तोन दांचा तमेन दांचा करन। सेन कांगो భూసేకరణ 2013 ప్రకారం భూములను సేకరించినప్పుడు అసైన్డ్ భూములను పట్టాలను సమానంగా సేమ్ పట్టా దాంచా తమేన हम। वो असाइन्ड భూములను हम పట్టా దాంచా కన్ के काई तम्मा। पछ वो पट्टा देर कोनी जो तू మొత్తం కోసలేరే छो तम आजन, మొత్తం కోసలేర్ పరిస్థితి वेजारी छ। पछ वोन कोसेर कतरा वरकु न्यायम छ, तम आलोचना करो। कांग्रेस पार्टी छ जको नायकुलु भी तम आलोचना करनु। ये कांग्रेस पार्टी मा छ जको नायकुलु तम ప్రతి ఒక్కళ్ళు तमार मैनिफेस्टो तांडेन आवकुर जना कार्यकर्तలు रेदा, तम प्रजలు रेदा, तमार ई मैनिफेस्टो गूगल मारतो रच, ई मैनिफेस्टो ओपन करन, ई मैनिफेस्टो उंदेन दिकाळो, तम के का ST declaration Congress party गेलचा तो इसे करांचा करन, आजन हमार जमी काई करन कोसल दे करन तम को।
हनु పోడు పట్టాల పంపిణీ కచ. శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ ఇచ్చిన అటవీ హక్కుల చట్టానికి పటిష్టంగా అమలు చేసి అర్హులైన అందరినీ పోడు భూముల పట్టాలు పంపిణీ. देखो तम, దాదాపు పోడు 12 లక్షల చిల్లర రచ, 12 లక్షల చిల్లర ఎకరాలు రతో వైఎస్ఆర్ 3.5, కేసీఆర్ 4.5 లక్షల ఎకరాలు పోడు భూమి పట్టా దినో. अब మిగతా జమ్మి కతరా చ को, మిగతా 7-8 కతో మిగతా 4 లక్షల ఎకరాలు ఈ ప్రభుత్వం కన్నా దచ్చ? కత్తైతే తమార్ పోడు జమి छ, कुనుస్ నియోజకవర్గం छ, తమార్ ఎమ్మెల్యేని జాన్ పూచో తమ్. అది అతరా కమ్మేరిచ పచ, హమెన్ తమ్ जना के जोगन డిక్లరేషన్ मा తమ్ के जोगन पछ हमार పోడు భూములేన్ పట్టా కుణ దచ్చ, కన్నా దచ్చో కన్ తమ్ జాన్ పూచో. హను సమ్మక్క సారక్క గిరిజన గ్రామీణ అభివృద్ధి పథకం కచ. जो ఈ పథకం కింద ప్రతి గూడెం, ప్రతి తాండాకు, గ్రామ పంచాయతీకి ఏటా 25 లక్షల కేటాయింపు కచ. देखो तम, आपण कायम पूछे कोनी, वो ప్రతిదీ డిక్లరేషన్ मा చాలా క్లియర్‌గా ప్రతి సంవత్సరం ప్రతి తాండేన ప్రతి గ్రామ పంచాయతీన 25 లక్షల రూపాయలు దాంచ హమ్, 25 లక్షల రూపాయలు తమార్ తాండన్ డెవలప్ కర్లో తమ్, తమార్ గ్రామాలైనా డెవలప్ కర్లో తమ్, గ్రామ పంచాయతీని తమ్ డెవలప్ కర్లో కన 25 లక్షలు దాంచా కన చాలా క్లియర్‌గా కేమిలో సార్. చాలా కతో చాలా క్లియర్‌గా. పచ్చ ऊ एक వరస్ వేకి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే జన్ తమని ऊ 25 లక్షలు ఆయిచక, తమ టాండో డెవలప్ ఈచక, తమ ఆలోచన కర్ను. నీ దతో ఈ ప్రభుత్వం కన్నా దచ్చకన్ తమ్ ప్రశ్నించను, మ ప్రశ్నించను. మూడు ఎస్సీ కార్పొరేషన్ ఏర్పాటు కచ. మాదిగ, మాల మరియు ఇతర ఎస్సీ ఉపకులాలకు, ఎస్సీ వాళ్ళ సార్. మూడు ఎస్టీ కార్పొరేషన్లు, తుకారాం ఆదివాసీ కార్పొరేషన్, సంత్ సేవాలాల్ లంబాడా కార్పొరేషన్ మరియు ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి ఏడాది ఒక్కో కార్పొరేషన్కు 500 కోట్లు విడుదల కచ. देखो, కతో ప్రత్యేక బడ్జెట్, ప్రత్యేకమైన ఈ కార్పొరేషన్లు సేవాలాల్ కార్పొరేషన్ मा 500 కోట్లు, 500 కోట్లు ప్రతి తాండేన, ప్రతి తాండేన హమ్ కాయంకో 500 కోట్లు, సారీ, తాండేన కోని, ప్రతి ఏడాది ఒక్కో కార్పొరేషన్ 500 కోట్లు విడుదల కచ. ఈ 500 కోట్లు కాయం కరన్ కన్ కతో आपणेन కొన్ని స్కీమ్స్ రచ. అవి రాజీవ్ యువ వికాస్ కన్ కజోకొన్ కు అయితే స్కీమ్స్ చకో గోర్మాటిన్ అలాంటి స్కీమ్స్ రచ. ప్రైవేట్‌గా కంపెనీలు घालेन ला भाई, अब खेतारीमा ड्रिप्से रच। एंड कोई बोर्लु मरायनला भाई, एंड व्यवसायमेन संबंधिंचिंदी एक प्राइवेट कंपनी घालनु कन कतो, एक 20-25 लक्षलु वेरीस कन कतो, उंदेन ई सेवालाल कॉर्पोरेशन చాలా చాలా कतो చాలా बेनिफिट। जो ओर प्लेसेमा आजन राजू युवा विकास घाल मेले छ। पछी ई सेवालाल कॉर्पोरेशन 500 कोट्लु केवड़ी? पछी कॉर्पोरेशनेन तम देखेर अवसरम छ। ई 500 कोट्लु पछ आपण गोरमाटीन कतरा वरकु आमेल एमेलिच को तम कूडा आलोचना करनु। ఐదు కొత్త ఐటీడీఏలు, super multi speciality hospital कच। ఐదు కొత్త ఐటీడీఏలు कत्త कत्త మైదాన ప్రాంతంలో ఎస్టీల కోసం నల్గొండ, మహబూబ్‌నగర్, ఖమ్మం, నిజామాబాద్, మహబూబాబాద్. देखो तम, पांच, నల్గొండ, మహబూబ్‌నగర్, ఖమ్మం, నిజామాబాద్, మహబూబాబాద్. ये पांच కొత్త ఐటీడీఏలు ఏర్పాటు करांचा, multi speciality, super speciality hospital कच, తొమ్మిది హాస్పిటల్స్ घालच कच। ई మైదాన ప్రాంతమే ఐటీడీఏలో कांई कतो, ई ఐటీడీఏ ప్రాంతమేमा any corporation, any department, वोत कांई करतोय गोरमाटी గిరిజనుల వాళ్ళు మాత్రమే करनु। दूसर कांई करे हील रेनी वत। ఐటీడీఏ మైదాన ప్రాంతం कतो। आजेन ऊ कतरा वरकु अमल वीच? హాస్పిటల్ कन తొమ్మిది super speciality hospital कन केरोच। कतरा वरकु హాస్పిటల్ ఏర్పాటు वीच देखो तम। एन कुण करनु? अजी విద్యా జ్యోతుల పథకం, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 10వ తరగతి పాస్ అయితే 10,000, ఇంటర్ పాస్ అయితే 15,000, గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి 25,000, పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేస్తే 1,00,000 రూపాయలు, ఎంఫిల్, పీహెచ్డీ పూర్తి చేసిన వారు ఎస్సీ ఎస్టీ యువతలకు 5 లక్షల రూపాయలు. जो एर हेट कच, విద్యా జ్యోతి हेट 10 తరగతి పాస్ అవుతో 10,000 దచ్ కచ, ఇంటర్ పాస్ అవుతో 15,000, డిగ్రీ పాస్ అవుతో 25,000, అండ్ పీజీ करतो 1,00,000 రూపాయలు దచ్చ కచ. పచ్చ తమార్ చదువుకున్న యువత present degree pass అయ్యమల్చ, ఇంటర్ పాస్ అయ్యమల్చ, తమెన్ 1,25,000 ఆమెలిచ, కత్రా వరకు పిసా తమెన్ ఆమెలిచ, కత్రా పిసా ఆమెలిచ తమెన్? కేవలం సే ఇలాంటి వాతే కేన్ ఆజన గోర్మాటిన్ మభ్యపెట్టన్ 42 నియోజకవర్గాలేమ కాంగ్రెస్ పార్టీ గెలిచిచ. గోర్మాటీర్ ఓట్లేతి, आपण బంజారార్ ఓట్లేతి. పచ అత్ర డిక్లేరేషన్ అత్ర దేన్ అజ రెసిడెన్షియల్ స్కూళ్ళు, హాస్టల్ మరియు విదేశాలలో విద్య. ప్రతి మండలంలో ఒక గురుకులం ఉండేలా SC ST residential స్కూళ్ళు ఏర్పాటు. ఫీజు రీయింబర్స్‌మెంట్ పథకాన్ని తిరిగి ప్రవేశపెట్టడంతో పాటు గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు హాస్టల్ సదుపాయం కల్పన, విదేశాలలో యూనివర్సిటీ ప్రవేశం పొందిన ప్రతి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఆర్థిక సాయం. చదువుకున్న హాస్టల్ అయినా చక్కగా దేకేర్ పరిస్థితులు చేయవ. अब तम కొన్ని హాస్టల్ जान तम తనిఖీ करो, इंटर डिग्री अदा गुरुकुल హాస్టల్ जान, वोत फुड कूच, కొన్ని ప్రైవేట్ గవర్నమెంట్ హాస్టల్స్ मा, డిగ్రీ హాస్టల్స్ रेता हैदराबाद का मेजर मेजर सिटीज मा जान देखो, 50 स्ट्रेंथ और बिल्डिंग कैपेसिटी 50 मंदी रतो 100 मंदी रकाडरे छ, 100 मंदी रतो 150 मंदी रच। एजुकेशन अकाडेमिक ईयर स्टार्ट हो जना ST hostels main girls रेता बॉयज हॉस्टल्स देखो तम, एक हॉस्टल मा खाली 20 मंदिन every year, academic year, every year खाली 20 मंदी सीटलु रच, 20 मंदी माई जावच। कतो कोत्तगा एडमिशन जच। హాస్టల్స్ रेंदो कतराको आदमी बार प्राइवेट हॉस्टल्स मा रेच। अब ST गुरुकुलाले मा कतरा फुड पॉइजन वेमिले छो देखो तम, आपण गोरमाटी చాలా వరకు గిరిజన హాస్టల్స్ मा कतरा फुड पॉइजन वेमिले छ। पछ ई छ जकोन Chevella ST declaration मा अत्रा पॉइंट्स कजोकोन अत्रा पथकाలు तमेन अंदिंचाचा, गोरमाटी वाळेन अंदिंचाचा कन केमेले जकोन पछ काई करन हनु ऊपर आये कोनी। इस्से कुण करनु? ई डिक्लेरेशन प्रतिदी देमेले जकोन, ST declaration देमेले जकोन कुण करनु? राष्ट्र नायकुले मा छ जकोन, कांग्रेस पार्टी मा छ जकोन नायकुले प्रतिदी तमार तमार MLAలను, MPలను, మంత్రులను पूछो तम। इदे गोरमाटी ई गिरिजन वाळन ई करांचा कनके आपण ప్రభుత్వం ई ST declaration देकन गोरमाटी आपणेन वोट घाली, गिरिजन वाळा आपणेन वोट घाले। पछ ई गिरिजनुल वाळेन वोट घाले जेन उंदन काई समाधानम दांचा आपण? आज राजीव युवा विकास 10 లక్షలేన్ एक సబ్సిడీ दजकोन आज 4 లక్షలేన్ तगा नाकी छ। तू ट्रैक्टर लसोई, तू कार लसोई, तोन आंग 10 లక్షలు तू सब एक 10 లక్షల एक कार लसकेला तू ओमा దాదాపు 4.5 నుంచి 5 లక్షల వరకు సబ్సిడీ ఆతి తోన 40%. एन ఆలోచన करनु भिया, కనీసం ई डिक्लेरेशन गुరించి तम पूछो। ई 12, ई Chevella ST declaration काई छ असल, ई डिक्लेरेशन मा काई काई अमल आपण दिने छा, ई पछ ई डिक्लेरेशन ती आपणे गोरमाटी वोट घाले छा, गिरिजन वोट घाले छा, करन तम तांडे तांडे मा तम छ जकोन गोरमाटी भी से पूछो तम। ప్రభుత్వం छ जकन अधिकारुलेन भी पूछणो कन केतो होयो। हनुद मार चैनलेन देखन मन सपोर्ट करो। VOICE BANJARA TV मा तमेन हनु आची आची वाते केरुचु। कुणसी ప్రభుత్వమేन వ్యతిరేకత रेनिजु, असल काई जरगरी छ गोरमाटी मा कजोकन मात्रम तमेन म दिकाळुचु कन केतो होयो। राम राम, जय सेवालाल।